రాజమహేంద్రవరం రూరల్ కాతేరు శివారు సీతారామాగ్రహారంలోని అభీష్ట గణపతి పంచాయతన దేవాలయం వీధిలో మొదటగా ఉన్న తంగిరాల వారి ఇంటి యొక్క ఉత్తర భాగం రెండవ స్లాబ్ ఈ విధంగా మెష్ వర్క్ చేయడం అనేది జరిగింది. ఐరన్ మెష్ వర్క్, దీనిపైన స్లాబ్ పోయడం. ఇదిగో ఈ విధంగా ఈ స్లాబ్ హుక్స్ విస్తృతంగా పెట్టడం జరిగింది. అలాగే ఎలక్ట్రిక్ పైప్స్ అన్నిటిని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో 22 అడుగుల పైబడి పిల్లర్ లేకుండా ఉన్న ప్రాంతానికి 20 mm బార్స్ని వాడడం జరిగింది బీమ్లోను. అయితే దీని ఫస్ట్ ఫ్లోర్కి 16 mm బార్స్ తోటే వేశారు, కానీ సెకండ్ ఫ్లోర్ స్లాబ్లో మాత్రం 20 mm బార్స్ వేయడం జరిగింది. నిజానికి 16 అడుగులు దాటిన తర్వాత 20 mm బార్స్ వేయడం శ్రేయస్కరం. అందుకని దాన్ని దృష్టిలో పెట్టుకుని 20 mm బార్స్ తోటి అక్కడ ఆ 22 ఫీట్ స్పానింగ్ ఉన్న చోట్లలో చేయడం జరిగింది. మిగిలినంతా కూడా బీమ్స్ 16 mm బార్స్ తోటి 12 mm బార్స్ తోటి వేయడం అనేది జరిగింది. ఇదిగో లిఫ్ట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఫస్ట్ ఫ్లోర్ అవడంతో లిఫ్ట్ ఏర్పాటు చేయడం జరిగింది. లిఫ్ట్ ద్వారా దీన్ని పైకి పంపించడం జరుగుతుంది. సుమారు 23 మంది పనివాళ్ళు, అంటే జట్టు కూలీలు, మేస్త్రులు, సెంటరింగ్ మేస్త్రి అందరూ కలుపుకుని 23 మంది కలిసి ఈ స్లాబ్ వేయడం అనేది జరుగుతుంది. 6 యూనిట్ల వరకు కంకరని, 6 యూనిట్ల వరకు ఇసుకని, 120 వరకు సిమెంట్ బస్తాలు అల్ట్రాటెక్ బస్తాలు వాడడం జరుగుతుంది. వీటన్నిటినీ కూడా ఇక్కడ ఏర్పాటు చేసి ఈనాడు అనగా 3/10/2025 తారీఖున ఈ స్లాబ్ పోయడం అనేది జరుగుతుంది. మరి కొన్ని నిమిషాల్లో ఈ స్లాబ్ పోయడం పని అదే కొన్ని గంటల్లో పూర్తవుతుంది. ఇప్పుడే ప్రారంభించారు. ఇది ఈ ఉన్న ప్రాంతాన్ని చూపిస్తున్నాను. ఇది అభీష్ట గణపతి దేవాలయం. కళ్యాణ కార్తికేయ సంతాన సుబ్రహ్మణ్యేశ్వర సహిత శ్రీమద్ అభీష్ట గణపతి పంచాయతన దేవాలయం. దీనికి ఇటీవలే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానం భాగానికి రేక్ షెడ్ తీసేసి స్లాబ్ వేసి ఈ రెండు దేవాలయాలకి కలిపి శిఖరాలు నిర్మించడం జరుగుతుంది. ఇదిగో ఇటీవల శరన్నవరాత్రుల్లో భాగంగా అమ్మవారి విగ్రహం తీసుకురావడం జరిగింది. అలాగే ఈ విగ్రహాలన్నింటినీ కూడా దిమ్మలు కట్టి పైన పెట్టడం జరిగింది. ఇదిగో చిట్ట చివరిగా ఈ స్లాబ్ పైన ఏర్పాటు చేయబడిన ఎలక్ట్రిక్ బాక్సులన్నీ ఒకసారి చూపించడం జరుగుతుంది. ఎలక్ట్రిక్ బాక్సెస్ ఈ విధంగా రెండు చోట్ల ఉయ్యాలకు సంబంధించిన హుక్స్ వేయడం అనేది జరిగింది. అంటే ఉయ్యాల జతలు అన్నమాట.
రెండు షెల్ఫీ, రెండు చింతకాయలు ఎట్టేయండి ప్రతి దాంట్లో.
పెద్ద ఉయ్యాల, బల్ల ఉయ్యాలు వేసుకోవడానికి వీలు. అలాగే బెడ్రూమ్లోను వరండాలోను ఎదురు ఫోర్టికో దగ్గర కూడా సింగిల్ ఉయ్యాల వేసుకోవడానికి వీలుగా కూడా రింగులు పెట్టడం జరిగింది, హుక్స్.
ఈ కార్నర్కి ఇప్పుడు కూడా 10 రింగులండి ఇవి.
అదేవిధంగా ప్రతి రూమ్కి కూడా 4 మూలల స్లాబ్ హుక్స్ 8 mm రాడ్స్ తోటి ఏర్పాటు చేయడం జరిగింది. ఇంచుమించు అన్నీ కూడా దీంట్లోనే. ఈ స్లాబ్ యొక్క మందం 5 అంగుళాల మందంలో పోయడం అనేది జరుగుతుంది. పూర్తయ్యాక మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం.
స్లాబ్కి దక్షిణ భాగం పూర్తవగానే వాన మొదలైంది. అది ప్రారంభంలో చిన్న వానగా మొదలై ఆ తర్వాత పెద్ద వాన అయింది. ఒక అరగంట సేపు పని కూడా ఆపేశారు. ఆపేసిన తర్వాత మళ్ళీ మొదలుపెట్టారు. అయితే ఇంకా తర్వాత మళ్ళీ వాన రాలేదు. సరే, వాన రావడం వలన టార్పాలిన్ కప్పడం అనేది జరిగింది. టార్పాలిన్ కప్పి మిగిలిన భాగ పనిని పూర్తి చేయడం అనేది జరిగింది. సరే, ఏది ఏమైనా వాన కొంత భయం పెట్టింది, కానీ పని మాత్రం నిర్విఘ్నంగానే పూర్తయింది. మొత్తానికి స్లాబ్ పోయడం అనే పని అయితే మొత్తంగా పూర్తయింది. ఇది 1200 చదరపడుగుల స్లాబ్ విస్తీర్ణం. మొత్తం 2300 అడుగుల స్లాబ్ మరియు భీముల యొక్క విస్తీర్ణం కలిగిన స్లాబ్ ఇది. అయితే చూడడానికి చిన్నగా కనిపిస్తుంది కానీ చాలా పెద్ద స్లాబ్ ఇది. పెద్ద స్లాబ్ అవడంతో కొద్దిగా వీళ్ళు ఉదయం 6:30కి వస్తే మధ్యాహ్నం 2:30 దాకా పని పట్టింది. మధ్యలో అరగంట బ్రేక్ తీసేస్తే 2:30 దాకా, అంటే 2 గంటల దాకా ఇంచుమించు పని పట్టింది. ఏది ఏమైనప్పటికీ విజయవంతంగా స్లాబ్ వేయడం అనే పని అయితే పూర్తయింది.